అబ్బబ్బబ్బబ్బా, pizza ఏముంది మాయా, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. హాయ్ అండి అందరికి. నిన్న నైట్ బయటికి వెళ్ళి ఏమైనా తిందాం అనిపించింది. సో పెందుర్తిలో ఉన్న బాక్స్ pizza హోటల్కి అయితే వచ్చేసాం నేను మా తమ్ముడు. మెనూ చూస్తే అన్ని రెండు వందల పైనే ఉన్నాయి. స్పైసీ హాట్ చికెన్ లాలీపాప్ ఒకటి, స్పైసీ చికెన్ pizza ఒకటి ఆర్డర్ చేసాం ఈ రెండును.
లోపల అంబియన్స్ అయితే సింపుల్ గా బాగానే ఉన్నాయి. టేబుల్ మీద బుడ్డి సీసాతో మిర్చి పౌడర్ అయితే పెట్టారు.
ఈ లోపు మన స్టార్టర్ అయితే వచ్చేసింది, హాట్ చికెన్ లాలీపాప్. టోటల్ ఐదు పీసులు అయితే వచ్చాయి.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా అయితే ఉన్నాయి. నిజం చెప్పాలంటే లోపల పచ్చిగానే ఉంది, మాంసం ఉడకలేదు. లోపల ఉడకకపోయినా ఒక్కటి కూడా మిగల్చకుండా అయితే తినేసాం.
తర్వాత ఫైవ్ మినిట్స్ గ్యాప్ లో మన మెయిన్ ఐటమ్ అయితే తెచ్చేసాడు, స్పైసీ చికెన్ pizza. Pizza చూసిన తర్వాత అర్థమైంది ఈ హోటల్ కి బాక్స్ pizza అని ఎందుకు పేరు పెట్టారు. అన్ని హోటల్లో రౌండ్ గా ఉంటే pizza ఇక్కడైతే బాక్స్ టైప్ లో ఉంది.
కానీ ఆ పీస్ తీసుకొని ఆ చీజ్ తో పాటు నోట్లో పెట్టుకొని తింటుంటే చికెన్ పీసులు మాత్రం స్పైసీగా తగులుతున్నాయి. ఇంత స్పైసీ ఫుడ్ తిన్నాక కూల్ డ్రింక్ లేకపోతే బాగోదు కదా. సో రెండు కూల్ డ్రింక్లు అయితే తీసుకున్నాము. బ్రో అయితే బిల్ ఎంత అయిందో చూస్తున్నాడు. రిచ్ గా బిల్ అయితే ఫైవ్ సెవెంటీ అయితే అయ్యింది. పిజ్జాల్లో మీకు ఎలాంటి ఫ్లేవర్ ఇష్టమో కామెంట్ లో చెప్పండి.
సరే మయ్యా, మళ్ళీ వచ్చి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.